Welcome to our channel Shanthishiva vlog. ఆగండి ఆగండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడొచ్చు కదా. ఏంటండి బాబు వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రిప్షన్ అడుగుతుంది అని అనుకోకండి. మీకు విషయం చెప్పాలా, మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నా ఛానల్ ఏముందండి, 1000 మెంబర్స్ కూడా కాలేదు. సో నేను అడగడంలో తప్పు లేదు అనేది నా ఫీలింగ్ అనమాట. So please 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 subscribe చేసి నా వీడియోని చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇంకా రోజు లాగానే అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఇంకా మన స్పెషాలిటీ ఏంటంటే లేచినప్పటి నుంచి ఏదో ఒక పనితో బిజీగా ఉండడమే మన స్పెషాలిటీ అనమాట. సో ఈరోజు కూడా మార్నింగ్ నుంచి కూడా ఫుల్ వర్క్ ఉందన్నమాట. కొన్నిసార్లు ఏంటో అంటే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది పని, కొన్నిసార్లు ఎంత చేసినా కానీ ఇంకా అవ్వట్లేదే అనిపిస్తుంది. సో ఈరోజు కూడా అంతే అనమాట. చిన్నోడికి స్నానం పోసిన తర్వాత పడుకోబెడదామంటే అస్సలు పడుకోవట్లేదు. యాక్చువల్లీ తనకి నిద్ర వస్తుంది, బట్ తను పడుకోవట్లేదు అనమాట. ఎందుకో ఉలిక్కి పడి లేస్తున్నాడు. ఇంకా కళ్ళంతా ఎర్రగా అయిపోయి ఏడ్చి ఏడ్చి నాకు విసుగొచ్చేసింది అనమాట. ఊపి ఊపి నా చేయి కూడా నొప్పి లేసింది బాగా, అంటే షోల్డర్ దగ్గర. సో ఊపి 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 నాకు చిరాకు లేచింది. ఇంకా వాడిని లేపి ఇంకా ఎత్తుకున్నాను. బాగా ఏడ్చిండు పాపం. ఇంకా ఎత్తుకున్న తర్వాత ఇంకా నా పని ఇంకా ఉంది పెండింగ్. ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ నైట్ డ్యూటీ చేశారనమాట వాళ్ళ ఆఫీస్లో. సో దానివల్ల తను అలసిపోయి వచ్చి తను పడుకున్నాడు. తనకి డిస్టర్బ్ చేయకుండా ఇంకా డోర్ వేసేసుకుని నేనైతే పని చేసుకుంటున్నాను. ఇంకా చిన్నోడు కూడా పడుకున్నాడు. అంటే తర్వాత పడుకున్నాడు. ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను, పన్నీరు. సో పన్నీరు కర్రీ అనేది, పన్నీర్ అనేది చాలా మంచిది అనమాట. పిల్లలకి, గర్భిణీలకి అయితే ఇంకా చాలా మంచిది. సో దీంట్లో ఏంటంటే మనకి ఏదన్నా యూరినరీ సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయంట. ఇక ఒక్కటనే కాదు, చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి పన్నీర్ తినడం వల్ల. సో ఈరోజైతే మొత్తానికి పన్నీర్ కర్రీ అయితే వండుతున్నాను. రెసిపీ అయితే చూపించట్లేదు, జస్ట్ వ్లాగ్ లాగా అయితే తీస్తున్నాను అనమాట. ఈ లోపల మా వైషు కూడా వచ్చి నా పక్కనైతే నిలబడింది. సో తను చెప్తుంది, అంటే యూరిన్ ప్యాంట్లోనే పోసేసాను మమ్మీ అని చెప్పేసి. సో యాక్చువల్లీ తను చెప్తుంది, టాయిలెట్ వస్తే చిచ్చు అంటది, ఇంకా డుడ్డు అవన్నీ చెప్తుంది. బట్ కొన్ని కొన్నిసార్లు ఇంకా స్పీడ్గా వచ్చినప్పుడు పోసేస్తుంది అనమాట. సో అలా అయింది అని చెప్పేసి నాతో చెప్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వైషుని నా దగ్గరనే పెట్టుకుంటాను, తనని బయట అలా వదిలేయను అనమాట. సో తనకి ఆడుకోవడానికి పిల్లలు లేరు కదా బయట. వాళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఎప్పుడో వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు ఆడుకుంటారనమాట. ఇంకా అప్పటిదాకా అంటే అది కూడా రోజు కాదు, రోజు ఆడుకోవడానికి ఏం రారు, అప్పుడప్పుడైతే ఆడుకోవడానికి వస్తారు పిల్లలందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతారు. బట్ రోజు అయితే ఉండదన్నమాట. ఇంకా రోజు నేనే తనని ఎంటర్టైన్ చేయాలి, ఏదో ఒకటి ఆడిపించుకుంటా. సో నా బుర్ర తినేస్తుంది ప్రతిసారి, ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని అడిగి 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 నా బుర్ర తింటదన్నమాట మా వైషు. సో మొత్తానికి కర్రీ అయితే ఇలా అయిపోయింది. కర్రీ ఎలా చేశారో రెసిపీ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను మీరు కామెంట్ చేస్తే. ఇక కర్రీ వండడం అయిపోగానే ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామన్నమాట. మనం చల్లగున్న అన్నంలో తిన్నామనుకోండి అంత టేస్ట్ మనకి తెలియదు అనమాట. పొగలు కక్కుతున్న అన్నంలో వేసుకొని తిన్నామనుకోండి ఆ టేస్టే వేరు అనమాట, సూపర్గా ఉంటుంది. నాకైతే పన్నీర్ అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఈవెన్ చికెన్ మటన్ కంటే కూడా నాకు పన్నీర్ ఇష్టం అనమాట. కొంతమంది ఏంటంటే పాల పాల ఉంటుందని చెప్పేసి తినరు. అంటే పన్నీర్ అనేది పాల వాసన వస్తుంది కరెక్టే, బట్ మనం వండే విధానంలో కూడా ఉంటుంది అనేది నా ఫీలింగ్. వండిన తర్వాత అంటే మసాలా కొంచెం ఎక్కువ వేసి అలా వండామనుకోండి బాగానే ఉంటుంది, అంత పాలు పాలు ఏమి ఉండదన్నమాట. బట్ నాకైతే చాలా ఇష్టం నాకు. అండ్ పాల పాలు ఏం రాలేదు మరి నేను వండిన తర్వాత అయితే. ఇంకా వైషుకి కూడా పెట్టాను అనమాట. వైషు తినడం ఇదే ఫస్ట్ టైము. తను ఇట్లా క్యూబ్స్ పెడుతుంటే తినట్లేదు, అంటే ఓన్లీ పన్నీరే పెడుతుంటే తినట్లేదు, అదేంటో అనుకొని. అది ఎందుకు తినట్లేదు అని అంటే వండక ముందే ఏం చేసిందంటే పన్నీరు ఇదేంటో తినేది అనుకొని నోట్లో పెట్టుకుంది. అదేమైందంటే పాలు పాలు వాసన, తర్వాత అంటే టేస్ట్ ఏమి ఉండదు కదా, టేస్ట్లెస్గా ఉంది, అంటే చప్పగా ఉంది. సో దానివల్ల ఏంటంటే కూర వండిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందేమో అనుకొని మేబీ తను తినట్లేదన్నమాట. పన్నీర్ పెడితే తినట్లేదు, అంటే ఓన్లీ రైస్ పెట్టు అని అంటుంది. దాంతోపాటు నేను రైస్తో పాటు తను చూడనప్పుడు పన్నీర్ కూడా కొంచెం కలిపి కలిపి పెడుతున్నాను, తింటుంది. బట్ తనకి అర్థం కావట్లేదు అనమాట. ఓన్లీ పన్నీర్ పెడితేనేమో తినట్లేదు. సో మొత్తానికి అలా కొంచెం తినిపించేసాను. ఇంకొకటి ఏంటంటే ఎస్పెషల్గా నేను కారం తక్కువ చేసి వండాను అనమాట. ఎందుకంటే ఈవెన్ మా ఆయన కూడా తక్కువ తింటారు, ఇంకా వైషు కూడా తక్కువ తింటుంది కాబట్టి కొంచెం యాక్చువల్లీ నేను ఎక్కువ తింటాను కారం, బట్ వాళ్ళ కోసం నేను కూడా చేంజ్ అయిపోయాను అనమాట. కొంచెం తక్కువ వేసి వండాను, బాగా తక్కువ వేసానేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. కొంచెం చప్పగా అనిపించింది, కారం బాగా లేదు. ఇంకా వైషునైతే తినిపించుకుంటూ నేను కూడా తినేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా బయట తులసి చెట్టు దగ్గర కొంచెం ఇట్లా కొంచెం డెకరేషన్ చేద్దామన్న థాట్ అయితే వచ్చింది. ఈ థాట్ ఎప్పటి నుంచో ఉంది. ఇంప్లిమెంట్ చేయడానికి కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. అంటే మా చిన్నోడు పడుకున్నాడు, ఏం పని లేనప్పుడు టైం దొరికినప్పుడు చేద్దామని చెప్పేసి ఉన్నాము. బట్ ఈరోజు కొంచెం టైం దొరికిందని చెప్పేసి అదైతే చేస్తున్నాను అనమాట. తులసి చెట్టు ఉంటుంది కదా, దాని చుట్టూ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా దాని చుట్టూ కాదు, ఇట్లా రౌండ్గా ఒక రాడ్ లాంటిది వేసి దానికి ఒక తీగ పారిద్దాము అని చెప్పేసి. యాక్చువల్లీ ఇది ఇప్పుడు కనిపించదు, అంత లుక్ ఉండదు, అంటే ఎట్లా ఉంటుందో అనేది తెలియదు. బట్ అది కంప్లీట్ అయిన తర్వాత అర్థమవుతుందన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత ఆ తీగ పారిన తర్వాత, ఇంతకీ ఆ తీగ ఏంటి అంటే శంకు పువ్వులు అనమాట. శంకు పువ్వులు మీకు తెలిసే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి శంకు పువ్వులు. నా దగ్గర ఉన్నది అయితే బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్ శంకు పువ్వులది అక్కడ ఒక విత్తనం అయితే వేస్తే అది మొలకెత్తింది. సో దాన్ని నేను ఇలా డెకరేట్ చేద్దామని చెప్పేసి ఒక ప్లానింగ్తో అయితే ఇలా చేస్తున్నాను. ఒక ఫస్ట్ అయితే చిన్న రాడ్ తీసుకున్నాను అనమాట. అదేమో మొత్తం ఏమంటారు ఊగిపోతుంది, అసలు నిలబడట్లేదని చెప్పేసి మళ్ళీ పెద్దది కట్ చేసి ఇలా అయితే చేస్తున్నాను మొత్తానికి. ఈ లోపల ఇంకా vaishu కూడా చాలాసార్లు వచ్చి డిస్టర్బ్ చేసింది. తనకి కెమెరా నేను వీడియో తీస్తున్నాను అని అంటే చాలు వచ్చి ఏదో రకంగా ఆ కెమెరా ముందు తను కనబడాలి, అది తన ఫీలింగ్ అనమాట. సో అలా వచ్చి చాలా డిస్టర్బ్ చేసింది. బట్ నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకు టైం లేక నేను చేసుకుంటలేను, కానీ నాకు చాలా ఇష్టం గార్డెనింగ్ కానీ, క్రాఫ్ట్స్ చేయడం కానీ, ముగ్గులు ఇలాంటివి నాకు చాలా ఇష్టం అనమాట. మీరు నా వీడియోస్లలో అబ్జర్వ్ చేస్తే నా వీడియోస్ మొత్తం అవే ఉంటాయి. అంటే మ్యాక్సిమం వీడియోస్ క్రాఫ్ట్స్ లేకపోతే ముగ్గులు, గార్డెనింగ్ అంటే ఎక్కువ నాకు. అదే చెప్తున్నాను కదా, గార్డెనింగ్ నాకు చాలా ఇష్టం. ఇలా ఇలా చేయాలని ఒక పిక్చర్ వేసుకుంటాను అనమాట మైండ్లో. బట్ అది ఇంప్లిమెంట్ చేయడానికి ఏమైనా ఎలిమెంట్స్ కావాలి, కొంచెం కొన్ని థింగ్స్ అయితే కావాలి కదా. వాటిని తెచ్చుకోవాలి అంటే కూడా మనకి టైం ఉండాలి. సో కొన్ని రీజన్స్ వల్ల నేను చేయలేకపోతున్నాను. కానీ నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈవెన్ ఇంట్లో ఉన్న డబ్బాలు అవి ఇవి యూజ్ చేసి ఏమంటారు షోకేస్ మొక్కలు ఉంటాయి కదా, అవి పెడుతూ ఉంటాను. మేము ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా కానీ నేను కొన్ని మొక్కలను అయితే పెంచుకోవడం నాకు అలవాటు అనమాట. అంతెందుకు నేను మహబూబ్ నగర్లో ఉన్నప్పుడు కూడా ఒక రెండు డబ్బాలు అంటే మగ్గు ఉంటుంది కదా, మగ్గులో వాటర్ పోసుకొని మనీ ప్లాంట్ వేస్తే అది చాలా లెంత్ వరకు అయితే పెరిగింది, చాలా బాగుండింది. కానీ మేము ట్రాన్స్ఫర్ అయ్యే మూమెంట్లో మేము అక్కడ లేము. నేను ఎస్పెషల్లీ నేను అక్కడ లేను, మా ఆయన షిఫ్ట్ చేశారు సామాన్లు మొత్తం. బట్ ఆ మొక్కను అక్కడే వదిలేసి వచ్చారనమాట. సో బాధ బాధ అనిపించింది, బట్ వదిలేసామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక మొక్క ఉండాలి ఇంట్లో అని చెప్పేసి నాకు పిచ్చి మొక్కలంటే కాకపోతే అదే చెప్పాను కదా, ఆ సిచ్యువేషన్ బాగాలేక నేను పెట్టట్లేదు. చూద్దాం ఫ్యూచర్లో గార్డెనింగ్ పెట్టే ప్లాన్ ఏమన్నా చేద్దాము అని చెప్పేసి అయితే ఉంది. కానీ ఉన్న మొక్కల్ని కొంచెం నీట్గా పెట్టుకోవడం అలవాటు అనమాట. లేదంటే ఏదైనా డెకరేషన్ లాగా చేయడం అదంతా కూడా నాకు అలవాటు. అందుకని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. ఒకవేళ ఇది ఏమంటారు, ఈ మొక్క నేను ఇప్పుడు ఏదైతే పెడుతున్నానో అది మొత్తం ఎదిగిన తర్వాత ఇంకో వీడియో చేసి పెడతాను, ఎంత బాగుంటుందో మీరే చూడండి.
ఈ లోపల మా వైషు దెబ్బ తగిలించుకొని నా దగ్గరికి వచ్చిందనమాట. దెబ్బ తగిలింది, బ్లడ్ బ్లడ్ అని చెప్పేసి. సో తనకి ఏంటంటే దెబ్బ తగిలిన చోట ఇట్లా ముద్దిచ్చామనుకోండి తగ్గిపోతుంది అని చెప్పేసి దాని నమ్మకం. అందుకనే పప్పియు పప్పియు తగ్గిపోతుంది అని చెప్పేసి నా దగ్గరకు వచ్చింది, ఏడ్చుకుంటూనే ఉంది. సో తనకైతే ఊరుకోబెట్టేశాను అనమాట. సో ఇది మొత్తానికి వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నచ్చితే please like, share, comment, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.